ఇప్పుడు రెండు పూటలకి బొవ్వ తేవాల్సి వచ్చాయి.
పెళ్లి కావాలనుకున్నాం, అయింది. గువ్వ కావాలనుకుంటున్నాం, వస్తుంది. అధైర్యపడకండి.
ఇదిగో పార్వతి, ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పక తాతగారు పోయినాటికి మిగిలిందంతా తవ్వుకుని తినేశాం. కూర్చుని తింటే కొండలు కూడా ఉంటాయా? కబుర్లకి కబుర్లు.
పర్వాలేదు కానీ నా నగలు తీసుకెళ్ళి అమ్మేయండి.
అమ్మేద్దాం, అమ్మి
పాడుపడ్డ దొడ్డంతా బాగు చేసి కూరపాదులు మొక్కజొన్న వేద్దాం ఉన్నారుగా,
వేద్దాం, వేసి పండిద్దాం, పండించి అమ్ముదాం, అమ్మి
పండిద్దాం, మార్కెట్లో అమ్ముదాం, డబ్బు తెద్దాం, తిందాం, హాయిగా ఉందాం. సరే,
డబ్బు తెద్దాం, తిందాం. హాయి అంటే ఏమిటి?
ఇలా
ఇన్ని కష్టాల్లో కూడా ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతుంది?
మీరు ప్రక్కనున్నారు గనక.
సోదరి మాడారా, మంచి కాఫీ దొరుకుద్దా నాయన ఇక్కడ? పోనీ సోడా దొరుకుద్దా? సోడా, ఐస్ వాటర్, మంచినీళ్ళు కూడా దొరకవయ్యా ఈ ఊళ్ళో. అవును, మనం అన్ని పల్లెటూళ్ళు, మన దేశం అంతా పల్లెటూళ్ళే. మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకని ఊళ్ళు, సచ్చిన వాడిని మోసుకుపోదాము అంటే దారి డొంకా లేని ఊళ్ళు, చచ్చేడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు, ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు.
ఊరుకోవయా, అన్ని సాగు కావాలి చెప్తావు.
అరే మంచి కబురు కూడా చెప్తాను వినవయ్యా.